telangana లో ఎన్నికల నోటిఫికేషన్ విడుదల, విద్యా సంస్థలకు సెలవులు. సో మనం చూసుకున్నట్లయితే ఒక పక్క రాష్ట్రంలో విద్యా సంస్థలకు సెలవులు అయితే ప్రకటించారు, మరో పక్కన ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. శనివారం సాయంత్రం ఎన్నికల నోటిఫికేషన్ అయితే మనకి రావడం అయితే జరుగుతుందన్నమాట. శనివారం సాయంత్రం ఎన్నికల నోటిఫికేషన్ ఇస్తామని కేంద్ర ప్రభుత్వం తెలియజేసింది. ఒక పక్కన మనకి విద్యార్థులకు సంబంధించి చూసుకున్నట్లయితే హాఫ్ డే స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. అయితే రాష్ట్రంలో ఎన్నికల పూర్తయిన తర్వాత విద్యార్థులకైతే ఎగ్జామ్స్ పెట్టి సెలవులు అయితే ఇవ్వబోతున్నారనమాట. సో ఎగ్జామ్స్ అనేవి మనకి ఎప్పుడు జరుగుతాయంటే రాష్ట్రంలో ఎన్నికలు పూర్తయిన వెంటనే ఎగ్జామ్స్ అయితే పెట్టి ఆ తర్వాతే విద్యార్థులకైతే సెలవు అయితే ఇస్తారని చెప్తారు. అంటే పూర్తి సెలవులు అయితే ఇస్తారని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే చూసుకున్నట్లయితే హాఫ్ డే స్కూల్ అప్పటి వరకు కూడా హాఫ్ డే స్కూల్స్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటాయన్నమాట ఏపీలో. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే అప్పటి వరకు కూడా హాఫ్ డే స్కూల్సే కొనసాగుతాయన్నమాట విద్యార్థులందరికీ కూడా. ఈ హాఫ్ డే స్కూల్స్ అనేవి మనం చూసుకుంటే ఎగ్జామ్స్ అయ్యే వరకు అయితే ఉంటాయని చెప్పేసి క్లియర్గా ఇచ్చారు. తర్వాత మొత్తం హాలిడేస్ అయితే రాబోతున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.